రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. కంటికి కనిపించే పురుగుల ద్వారానే కాకుండా కంటికి కనపడని వైరస్ తెగుల వలన కూడా వరి పంటలో దిగుబడి తగ్గుతుంది. పంటలో తెగులు ఆశించినప్పుడు దూరం నుంచి చూస్తే పైరు చూడటానికి బాగానే కనిపిస్తుంది. కానీ దగ్గరకు వెళ్ళి చూస్తేనే తెగులు యొక్క ఉధృతి కనపడుతుంది. ప్రతి రైతు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం, వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా సోకే తెగుళ్లను గుర్తుపట్టే విధంగా విషయాలను తెలుసుకోవాలి. ఈ వీడియోలో మూడు రకాల ఫంగిసైడ్స్ గురించి తెలుసుకుందాం. మొదటిది గెలీలియో, రెండవది గెలీలియో సెన్సా, మూడవది గెలీలియో వే. ఈ మూడు రకాల తెగులు మందులు వరిలో తెగుళ్లను నియంత్రణ చేస్తాయి. ఏ తెగులు మందు ఏ తెగులును నియంత్రిస్తుందో పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ప్రతి రైతుకు ఈ సమాచారం ఉపయోగపడుతుంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ప్రతి రైతు శ్రేయస్సు కోసం మరింత సమాచారం అందించడం జరుగుతుంది. వరి పంటను సాగు చేసే ప్రతి రైతు ముఖ్యంగా పొట్ట దశ వరకు మాత్రమే తెగుల ఉధృతిని బట్టి రసాయన మందులను పిచికారీ చేయాలి. కంకులు బయటికి వచ్చిన తర్వాత రసాయన మందులను పిచికారీ చేసినట్లయితే అంతగా పంటపై ప్రభావం చూపవు. కావున చిరుపొట్ట దశ వరకు మాత్రమే రసాయన మందులను పిచికారీ చేయాలి. మొదటగా Galileo fungicide గురించి తెలుసుకుందాం. దీనిలో పికాక్సిస్ట్రోబిన్ 22.52% అనే కెమికల్ ఉంటుంది. ఈ మందు సిస్టమేటిక్ ఫంగిసైడ్గా వర్క్ చేస్తుంది. అనగా అంతర్వాహిక చర్యల ద్వారా తెగులును నియంత్రణ చేస్తుంది. వరి పంటలో ఈ తెగులు మందును పిచికారీ చేయడం ద్వారా పాంపర తెగులును నియంత్రణ చేస్తుంది. పిచికారీ చేయవలసిన మోతాదు చూసినట్లయితే 400 ml 200 litre నీటిలో కలిపి ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. 400 ml cost 950 రూపాయల వరకు ఉంటుంది. వరిలో పాంపడ తెగులు రైజోక్టోనియా సోలాని అనే శిలీంధ్రం వల్ల ఈ తెగులు సోకుతుంది. ఈ తెగులు ముఖ్యంగా వరి పంటను రెండు దశల్లో ఆశిస్తుంది. ఒకటి పిలకలు పెట్టే దశ, రెండు వెన్నుపైకి తీయు దశల్లో ఆశిస్తుంది. ఈ తెగులు లక్షణాలు కాండంపై ఉన్న ఆకుల మీద చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేపీ పెద్దవై పాంపొడ వంటి మచ్చలుగా మారుతాయి. రెండవది గెలీలియో సెన్సా గురించి తెలుసుకుందాం. దీనిలో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. ఒకటి పికాక్సిస్ట్రోబిన్ 6.8% ప్లస్ ట్రైసైక్లాజోల్ 20.33 అనే కెమికల్స్ ఎస్సీ రూపంలో ఉంటాయి. సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా ఈ తెగులు మందు పనిచేస్తుంది. వరి పంటలో అగ్గి తెగులును, మెడవిరుపు తెగులును, పాముపొడ తెగులును నియంత్రణ చేస్తుంది. స్ప్రే చేయవలసిన మోతాదు చూసినట్లయితే 400 ml 200 litre నీటిలో కలిపి ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. దీని యొక్క ధర మార్కెట్లో 400 ml cost 950 రూపాయల వరకు ఉంటుంది. ఈ మందు పనిచేయు విధానంలో జీలం యాక్షన్ సపోర్ట్ ద్వారా వేర్ల నుండి మొక్కలోని అన్ని భాగాలకు తెగులు రాకుండా నియంత్రణ చేస్తుంది. ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా మొక్క యొక్క ఆకుల పై భాగంలో పడిన రసాయన ద్రావణం ఆకుల క్రింది భాగంలోకి కూడా చేరుకొని తెగులును నియంత్రణ చేస్తుంది. వరిలో అగ్గి తెగులు వరి పైరును ఏ దశలోనైనా ఆశిస్తుంది. ఆకుల పైన చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేపీ పెద్దవై నూలికండి ఆకారంలో గల మచ్చలు ఏర్పడతాయి.
ఆ మచ్చలు క్రమేపీ ఒక మచ్చతో మరొక మచ్చ కలిసిపోతాయి. తెగులు ఉధృతి పెరిగే కొద్దీ మచ్చల సంఖ్య పరిమాణం పెరిగి వరి మొక్కల ఆకులు ఎండిపోతాయి. దూరం నుంచి చూస్తే పైరును నిప్పుతో కాల్చినట్లుగా కనిపిస్తుంది. మెడవిరుపు తెగులు వరి మొక్క వెన్ను పైకి వచ్చే దశలో సోకినట్లయితే వెన్ను దగ్గర గోధుమ రంగు లేదా నల్లని మచ్చలు ఏర్పడతాయి. దీని వలన వరి వెన్ను మెడ దగ్గర విరిగి వేలాడడం లేదా పడిపోవడం జరుగుతుంది. దీనినే మెడవిరుపు తెగులు అంటారు. మూడవ ఫంగిసైడ్ అయిన గెలీలియో వే గురించి తెలుసుకుందాం. గెలీలియో వేలో పికాక్సిస్ట్రోబిన్ 7.05% ప్లస్ ప్రాపికోనజోల్ 11.7% అనే రెండు రకాల కెమికల్స్ సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటాయి. ఈ తెగులు మందు ప్రివెంటివ్ యాక్షన్ మరియు క్యూరేటివ్ యాక్షన్ ద్వారా తెగులును నియంత్రణ చేస్తుంది. అనగా పంటలో తెగులు సోకక ముందే స్ప్రే చేసిన తెగులును రాకుండా నియంత్రణ చేస్తుంది. తెగులు సోకిన తర్వాత కూడా స్ప్రే చేసినట్లయితే తెగులును నియంత్రణ చేస్తుంది. ఈ మందు ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ మందు మొక్క ఇతర భాగాలకు తెగులు రాకుండా నియంత్రణ చేస్తుంది. ఈ మందును స్ప్రే చేయడం ద్వారా వరిలో కాటుక తెగులు లేదా మానిపండు తెగులు, అగ్గి తెగులును, మెడవిరుపు తెగులును నియంత్రణ చేస్తుంది. వరిలో కాటుక తెగులు గింజ పాలు పోసుకునే దశలో, గింజ గట్టిపడే దశలో ఆశిస్తుంది. ఒక మొక్క నుండి మరొక మొక్కకు వ్యాప్తి చెంది తెగులు ఉధృతి పెరుగుతుంది. ఈ తెగులును సకాలంలో నియంత్రణ చేయకుంటే వరి కంకుల యొక్క నాణ్యత దెబ్బతింటుంది. ఈ తెగులును నియంత్రణ చేయడానికి 400 mlను 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. 400 ml cost 950 రూపాయల వరకు ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు రకాల మందులు వరి పంటలో ఉపయోగపడతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క విలువైన సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.